భాగస్వామ్యం అయ్యేలాగా ఏర్పాటు చేస్తారో వాళ్ళకు కూడా ఒక టెక్నికల్ సపోర్ట్, అలాంటి పరిస్థితిని ఇంకా బలోపేతం చేయడం పనిచేసే వాళ్ళకి కానీ వాళ్ళు చేసే ప్రతి ప్రక్రియ పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి చేసిన మన గౌరవ
కానీ మీటింగ్స్ మినిట్స్ రాయడం కానీ చాలా టైం తీసుకుంటుంది.
ఒక వేదిక పైన ఒక రాష్ట్రంలో జరిగిన.
ట్యాబ్ను పంపిణీ చేస్తున్నారు.
మీడియా పత్రిక వాళ్ళు గమనించాల, మెప్మా ఏపీ వాళ్ళ డిపార్ట్మెంట్ మాత్రమే ఉంది. గతంలో ఎక్కడ చూసినా ఫోటోలు ఉండేవి. కేవలం మెప్మా అనేది మాత్రమే హైలైట్ అవుతుంది. మా సీఎం గారు ఫోటో.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో దూసుకుపోతూ ఉంది. వీరికి తోడుగా నారా లోకేష్ గారు వాట్సాప్ ద్వారా అనేకటువంటి ఒక యాప్ ద్వారా ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకలాపాలు చేసుకోవడం కానీ, ప్రభుత్వం నుంచి మన సహాయ సహకారాలు పొందడానికి కానీ వాట్సాప్ ద్వారా ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ మనం ప్రవేశపెట్టి ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా ఈరోజు మనకు పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి రాష్ట్రంగా మనము గౌరవపడాలి. ఈరోజు పట్టణ పేదరిక నిర్మూలన కోసం ఆర్పీలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఏడు వేల మంది పైచిలకు ఆర్పీలు ఉన్నారు. అనంతపురం పట్టణంలో నూట ఇరవై మంది పైచిలకు ఇక్కడ పనిచేయడం జరుగుతోంది. వారందరికీ కూడా డ్వాక్రా గ్రూప్ మహిళల యొక్క పేమెంట్లు కావచ్చు, లేకపోతే సంబంధించినటువంటి బ్యాంకు కార్యకలాపాలు కావచ్చు, ఈ ట్యాబ్ ద్వారానే అక్కడికక్కడే కూర్చొని వాళ్ళు ఉన్నటువంటి స్పాట్ ద్వారానే బ్యాంకులకి రికమెండ్ చేయడం కానీ, బ్యాంకుల్లో జమ చేయడం కానీ కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోటి ఈరోజు అందరికీ కూడా ఉచితంగా ఈ ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడే చూస్తున్నాం, బ్యాంకులకి వెళ్ళి వీళ్ళు సబ్మిట్ చేయాలన్నా లేకపోతే పేమెంట్ చేయాలన్నా రకరకాల ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి స్పాట్లో చేయడం వల్ల వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి జమ ఏదైతే ఆ డబ్బులు కలెక్ట్ చేస్తారో అది వెంటనే బ్యాంకులో అకౌంట్లోకి వెళ్ళిపోయేది పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా డిజిటలైజేషన్ ఎక్కువగా ఉపయోగించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల ముందుకు తీసుకెళ్ళేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా దూసుకువెళ్ళిపోతున్న ఆంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడుకి వంద సంవత్సరాల స్వాతంత్ర దినం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని గౌరవ మోడీ గారు, అదేవిధంగా నారా చంద్రబాబు గారు ఇద్దరు సంయుక్తంగా ఎన్డీఏ ప్రభుత్వ కూటమిలో ఈరోజు అనేక రంగాల్లో ముందుకు పోయేటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఇక్కడ చేపట్టడం జరుగుతూ ఉంది. Thank you.
నాకు కొద్దిగా వెనక్కి వస్తే లోగోలు పడుతున్నా, చీరలు పడుతున్నా.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మెప్మా ఆధ్వర్యంలో దాదాపు నూట ఇరవై ట్యాబులు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడ పంపిణీ చేయడం జరిగింది. ఈ మెప్మా ఆధ్వర్యంలో దాదాపు స్టేట్ మొత్తం మీద ఏడు వేల పైచిలకు ఈరోజు ట్యాబ్లు మా తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా అనంతపురం జిల్లాలో ఏడు వందల ఇరవై ట్యాబ్లు వచ్చాయి. దాంట్లో మా అనంతపురం నియోజకవర్గానికి నూట ఇరవై ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మహిళా వ్యవస్థ ఇంత బలంగా ఉందంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారే కారణం. గతంలో చేసిన సంస్కరణ వల్ల ఈరోజు మహిళ బయటికి వచ్చి ధైర్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకో జరుగుతూ ఉంది. అనేకమైన సంఘాలు అయితేమి, అలాగే మెప్మాలో అయితేమి మెప్మాలో అయితే ప్రతి ఒక్కరూ ఈరోజు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో భాగంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ బయటికి రావాలని చెప్పేసి ఈ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు ఈ సంస్కరణలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఈ ట్యాబులు లేనప్పుడు డిజిటల్ ప్రతి ఒక్కరూ బ్యాంక్ కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కానీ చేసుకునేవాళ్ళు కాదు. ఈ డిజిటలైజేషన్లో భాగంగా వీళ్ళకు ఉచితంగా దాదాపు ఒక్కొక్క ట్యాబ్కి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఫ్రీగా ఆర్పీలకి ఇప్పుడు పంచడం జరుగుతుంది. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే డిజిటలైజేషన్ వ్యవస్థను బలపడాలని, దూరం చూపుతో అంటే టైం వేస్ట్ కాకూడదని, ఎక్కడికెక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరగాలనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చే చేపట్టడం జరిగింది. అలాగే గత వారంలో తల్లికి వందనం పేరుతో ప్రతి ఇంటింటికి మేము ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే పిల్లలకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రెండు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చి రెండు వేల రూపాయలు నారా లోకేష్ గారు తీసుకున్నారని చెప్పేసి ఒక కామెంట్ చేస్తూ ఉన్నాడు. గతంలో మీరు పదమూడు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు తాడే రెండు వేల రూపాయలు రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కి చేర్చుకున్నారు. కానీ నీ మాదిరి మా నాయకుడు వచ్చినాడు కాదు. మా నాయకుడు ఒక సంపన్న కుటుంబం నుంచి వచ్చినాడు, ఒక క్రమశిక్షణ గల కుటుంబం నుంచి వచ్చినాడు మా నారా లోకేష్ గారు. నీ మాదిరి టెన్త్ క్లాస్ పేపర్లు దొంగ కాపీలు కొట్టి చదివి డిగ్రీలు దొంగ డిగ్రీలు తెచ్చుకొని చదివేవాడు కాదు. మా మా నాయకుడు నారా లోకేష్ గారు హార్వర్డ్ యూనివర్సిటీలో ఎంఎస్ చేసి వచ్చినాడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈరోజు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాం. దేనికంటే ఇది రెండు వేల రూపాయలు అనేది పాఠశాలకి డెవలప్మెంట్ కోసం పాఠ కలెక్టర్ అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఆ తల్లికి వందనం పేరుతో వేసిన డబ్బులు ఇంటింటికి వెళ్ళి తల్లులను అడుగుతూ ఉంటే చాలా సంతోషంగా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. గతంలో మీరు కేవలం నలభై రెండు లక్షల మంది మాత్రమే ఇచ్చారు, కానీ ఈరోజు మేము అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి ప్రతి ఇంటింటికి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇచ్చారు. అలాగే ఒకటో తరగతి, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కొత్తగా చేరే వాళ్ళకి జూలైలో దాదాపు పదకొండు లక్షల మందికి పెండింగ్ ఉన్నాయి. అవి కానీ జూలైలో కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.